ఇటీవల కేరళలో ప్రకృతి విలయతాండవం చేస్తోంది. అక్కడ ఎంతోమంది ప్రజలు చనిపోతూ ఉన్నారు. కొండ చర్యలు విరిగిపడి ఇప్పుడు దాదాపుగా 300 మంది చనిపోయారు. దీని కేంద్రంగా కూడా రాజకీయాలు చేయాలి కదా. యాక్చువల్గా నేను కొన్ని ఫొటోస్ చూశాను. కేరళలో మనకు తరచుగా జరిగేది ఏంటి? ఆర్ఎస్ఎస్ కార్యకర్తలను హత్య చేయడం, బెదిరించడం, కేసులు పెట్టడం. కానీ అదే కార్యకర్తలు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు అక్కడ సేవా కార్యక్రమాల్లో ఉన్నారు. అక్కడ బాధితులందరినీ కూడా ఏదో ఒక విధంగా రక్షించడానికి తమ వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సరే, ఇదంతా పక్కన పెడితే ప్రస్తుతానికి Wayanad ప్రాంతంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ గారు పర్యటించారండి గడిచిన గురువారం. అక్కడికి వెళ్ళి వీరు చేసినటువంటి స్పీచ్లో కొన్ని వ్యాఖ్యలు విచిత్రంగా ఉన్నాయి. ఏమన్నారంటే, Wayanad బాధితుల దుఃఖం తన తండ్రి మరణాన్ని గుర్తు చేసి తనని తీవ్రంగా కలిచివేసిందని అన్నారు. రాజకీయాలు చేసేందుకు ఇది సమయం కాదని కేంద్రం తక్షణమే స్పందించి బాధితుల్ని అన్ని రకాలుగా ఆదుకోవాలని సూచించారు. ప్రమాదం జరిగిన చూర్మాలాలో రాహుల్ గాంధీ గారు తన సోదరి ప్రియాంక గాంధీ గారితో తిరిగి చూసి బాధితుల కుటుంబాల్ని ఓదార్చే ప్రయత్నం చేశారు. అలాగే మెప్పడి కమ్యూనిటీ సెంటర్లో బాధితుల్ని కలిసి మాట్లాడి మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లను కోరారు. ఇక ప్రభుత్వం ఏముంటుందంటే ఇప్పటిదాకా 1000 మందిని రక్షించినట్లుగా చెప్తోంది. Sir, coming to the Rahul Gandhi comments, ఇప్పుడు వారి తండ్రి మరణాన్ని గుర్తు చేయడానికి అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క విపత్తులో ప్రాణాలు కోల్పోయినటువంటి వ్యక్తుల్ని వారిని పరామర్శించడానికి అసలు ఇంటర్లింక్ ఏంటి? ఇది ఒక రకంగా చెప్పాలంటే ఎమోషనలైజ్ చేయటం అనమాట. దాంతోపాటుగా సెలెక్టివ్గా కొన్ని ఏరియాల్లోకే వెళ్తూ ఉంటారు రాహుల్ గాంధీ. తమిళనాడులో కల్తీ కళ్ళు తాగి చాలామంది అమాయకులు చనిపోయారు, దాని గురించి ఒక్క మాట లేదు. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ పిఏ బిభవ్ కుమార్, స్వాతి మలీవాల్ ఒక మహిళ పైన, రాజ్యసభ ఎంపీ ఆవిడపైన దాడి చేస్తే దాని గురించి మాటలు లేవు. పశ్చిమ బెంగాల్లో సందేశ్ ఖలీలో స్త్రీలపైన అత్యాచారాలు జరుగుతూ ఉంటే దానిపైన మాటలు లేవు. కానీ హత్రాస్లో, అంటే యూపీలో జరిగిన ఘటన, హత్రాస్ బాబా అనే ఒక దొంగ బాబా ఉన్నాడు కదా, ఆ దొంగ బాబా ఏర్పాటు చేసిన ఒక ప్రోగ్రాంలో తొక్కిసలాట జరిగితే దాని దగ్గరికి వెళ్ళి అక్కడున్న బాధితుల్ని కలిసి పరామర్శ చేశారు. ఇలా కేవలం కొన్ని కొన్ని సెలెక్టివ్ అప్రోచ్లు మాత్రమే చేస్తున్నటువంటి రాహుల్ గాంధీకి భారతదేశంలో ఉన్న ప్రజలందరూ ప్రజల్లా కనిపించట్లేదా, కలిపి చూడలేకపోతున్నారా అనేది ఇక్కడ సూటి ప్రశ్న. అలాగే లేనిపోని ఎమోషన్స్తో కూడుకున్న కామెంట్స్, అన్రిలేటెడ్ కామెంట్స్ చేయడం కూడా ఎంతవరకు కరెక్ట్ అనేది నెట్టింట బాగా వైరల్ అవుతున్నటువంటి, చర్చకు తావు తీస్తున్నటువంటి అంశం.